హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? సిస్టర్ ఈ రోజు అయితే మటుకి చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ ఉన్న టాప్స్, త్రీ పీస్ డ్రెస్లు, జార్జెట్స్ ఉన్నాయండి. అలాగే ఖచ్చితంగా డ్యామేజెస్ అయితే ఉంటాయి. నేను ఆల్రెడీ లైవ్లో కూడా చూపించాను కదా, ఎక్కడెక్కడ కొన్ని కొన్ని డ్యామేజెస్ ఎక్కడ ఉంటాయని. చిన్న స్మాలే ఉంటాయండి, పెద్ద పెద్ద అయితే ఏం ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది సిస్టర్స్ అన్నిటికీ చూపించండి సిస్టర్ అంటున్నారు. అన్నిటి చూపిస్తే సిస్టర్ వీడియో అనేది లెంత్ ఒక 10 గంటలు పట్టిద్దండి, లేదా ఒక 5 గంటలు పట్టిద్ది. అన్నిటి చూపించాలంటే అస్సలు అవ్వదు సిస్టర్. ఖచ్చితంగా మటుకు ఎక్కడైనా డ్యామేజ్ అయితే రావచ్చు, రిటర్న్ ఆప్షన్ ఉండదు. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఈ మిస్ప్రింట్స్ అనేది నేను కొత్త కదండి పెట్టా, ఒక 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా పెడతాను. ఆ విషయం మీ అందరికీ తెలుసు. పెట్టగానే టక్క టక్క అయిపోతాయండి. మేము మిస్ప్రింట్లు పెట్టాము అంటే అవి చాలా లాస్ట్కే పెడతామండి. ఎందుకంటే వీవింగ్ మిస్టేక్స్ కాబట్టి మనం చాలా తగ్గించే పెట్టాల్సి వస్తుంది అనమాట మిస్టేక్స్ కాబట్టి, ఎందుకంటే రిటర్న్ పంపించలేము మేము. ఖచ్చితంగా డ్యామేజ్లు అయితే ఉంటాయి. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి అండ్ సైజెస్ అయితే చెక్ చేసుకోండి. ఆ స్క్రీన్ షాట్లు తీసుకునేటప్పుడు ఇవన్నీ ఒక్కొక్క పీసు అట్లాగే ఉంటాయి కాబట్టి ఎక్కువ తీసుకోండి స్క్రీన్ షాట్లు. అందులో ఒకటైనా రెండైనా మీకు దొరకవచ్చు. అన్ని దొరకాలంటే కష్టం సిస్టర్. ఇప్పుడు 2-3 పెట్టారు, ఆ రెండే కావాలంటే ఉండవండి. ఒక 10 ఫోటోలు తీసుకోండి, ఆ 10లో ఒక రెండైనా మూడైనా దొరుకుతాయి ఖచ్చితంగా. తీసుకునేటప్పుడు స్క్రీన్ షాట్లు ఎక్కువగా తీసుకోండి. సేల్ చేసే వాళ్ళైతే మటుకి స్పీడ్గా చూడండి వీడియో, ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఖచ్చితంగా సైజులు చూసుకోండి. మిస్టేక్ అయితే ఖచ్చితంగా 100% ఉంటుంది, మళ్ళీ చెప్తున్నాను. కానీ చిన్న చిన్న మీ కంటి కనపడే ఉంటాయి. ఏదన్నా కొంచెం ఉంటే కొంచెం లైట్గా మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు. ఇప్పుడు స్టార్టింగ్ అయితే మటుకి చిన్న సైజు చూపిస్తున్నాను. 38 మెజర్మెంట్ అండి. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ ఓన్లీ 200 రూపీస్ మాత్రమేనండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. టాప్స్ అండి ఇవి, ఓన్లీ 200. చూడండి, ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి సిస్టర్. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 200 అండి. చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి. దీనికైతే హ్యాండ్స్ లోపల ఉంటాయండి. చూడండి, ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. 38 మెజర్మెంట్లు అండి, 38. చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు మాత్రమే బుక్ చేసుకోండి. 38 మెజర్మెంట్ వాళ్ళు, టెస్ట్ మెజర్మెంట్ 38 ఉన్నవాళ్ళు చూడండి, మెజర్మెంట్ వాళ్ళే బుక్ చేసుకోండి. ఓన్లీ 200 రూపీస్ అండి, 200.
చూడండి ఎంత బాగుంది. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. ఇది చూసారు కదా, ఇక్కడ కొంచెం దీనికి కుట్టు ఊడింది, కొంచెం పెద్దగానే ఊడింది కుట్టు. కుట్టు వేయించుకోండి, ఎందుకంటే మళ్ళీ పెద్ద డ్యామేజ్లు రావు అన్నారు, ఇది పెద్దగా వచ్చింది అని అంటారు కదా, అందుకని అంటున్నాను. కుట్టు ఊడింది చూడండి, జస్ట్ కుట్టు ఊడింది. కుట్టుకే మేము పక్కన పెట్టేసాం, కుట్టు వేయించుకోండి. చిన్న చిన్నవి ఉంటాయి సిస్టర్, చాలా మిస్టేక్స్ చాలా చిన్నవి ఉంటాయి అన్నమాట. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 200 రూపీస్ మాత్రమే. Only 200, 200, only 200 rupees. చూడండి ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఓన్లీ 200. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ 200. చూడండి ఎంత బాగుంది. ఓన్లీ 200 రూపీస్. చూసారు ఎంత బాగుందో? ఓన్లీ 200. ఎస్ ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్. సిస్టర్ ఇది వచ్చేసి చిన్న సైజ్ అండి, 38 మెజర్మెంట్. యాక్చువల్లీ మీకు చాలా కాస్ట్లీ పీసులు అండి. ఓన్లీ 350 రూపీస్ అండి. ఓన్లీ 350, ఓన్లీ 350 రూపీస్ అండి. ఓన్లీ 350 రూపీస్ ఇది. ఇది వచ్చి 300. ఎస్ ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300. ఇది జార్జెట్ అండి. ఓన్లీ 350 రూపీస్. ఎస్ ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. దీనికి చున్నీ కూడా వచ్చింది చూడండి, చున్నీ కూడా వచ్చింది. 350. ఇది కూడా 350 అండి. ఎస్ ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది ఎస్ ఎంఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 300. సిస్టర్ ఇప్పుడు నేను డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నాను. డబల్ ఎక్స్ఎల్లో ఫస్ట్ రియాన్ చూపిస్తాను, తర్వాత జార్జెట్లు చూపిస్తాను. ఇవి వచ్చేసి 250 రూపీస్ అండి. డబల్ ఎక్స్ఎల్ రియాన్ అండి. ఇవి చాలా బాగుంటాయి. 250 రూపీస్. డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు. చూడండి ఎంత బాగున్నాయో. డబల్ ఎక్స్ఎల్ రియాన్ ఇవి. హెవీ రియాన్ వస్తుందండి. Double XL size 250 rupees. చూడండి 250 రూపీస్. ఇక్కడ నుంచి జార్జెట్లు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. జార్జెట్లు డబల్ ఎక్స్ఎల్ సైజు 250 రూపీస్. చూడండి జార్జెట్స్ అండి, double XL size 250 rupees. Double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ 250 రూపీస్. చూడండి జార్జెట్స్ Georgettes only 250 rupees అండి. Double XL size only 250. Double XL size అండి. Only 250 rupees. 250, 250 rupees అండి. చూడండి ఎంత బాగున్నాయి, 250 రూపీస్. ఇది సాఫ్ట్ మనకి కాటన్ జార్జెట్ వస్తుందండి. జార్జెట్ 250 రూపీస్ అండి జార్జెట్. ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్, ఇది కూడా జార్జెట్. 250, ఓన్లీ 250 రూపీస్ అండి. 250, 250 రూపీస్. సిస్టర్ ఇప్పుడు నేను చూపించేవి co-ord sets, 3 piece sets చూపిస్తున్నాను. ఫస్ట్ ఒక రెండు శాంపుల్గా చూపిస్తాను. ఆల్రెడీ నేను ఇందాక లైవ్ మధ్యాహ్నం లైవ్ చేసినప్పుడు కూడా చూపించాను. ఇదిగోండి, ఇది చున్నీ, దీని చున్నీకి వచ్చింది డ్యామేజ్. ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, చున్నీకి వచ్చింది. ఇదిగోండి చున్నీకి వచ్చింది డ్యామేజ్, చివరే చున్నీకి వచ్చింది చూడండి. చూసారు కదా, ఇది చున్నీకి వచ్చింది అనమాట. దీనికి మిగతా డ్రెస్కి అయితే ఏ డ్యామేజ్ లేదు. ఇదిగోండి దీని చున్నీ, ఈ డ్రెస్ యాక్చువల్లీ ఇది కాస్ట్లీ పీస్ అండి. ఇప్పుడు ఆఫర్లో వచ్చేసి మట్టుకి 450 రూపీస్, 450 రూపీస్. చున్నీకి డ్యామేజ్ వచ్చింది. ఒక రెండు చూపిస్తాను సిస్టర్, అన్నీ చూపించాలంటే కుదరదు. ఇదిగోండి ఇప్పుడు ఈ పీస్ ఉంది, రీసెంట్గా పెట్టినాయే కదా ఇవి. ఇదిగోండి ఆల్రెడీ మధ్యాహ్నం ఇదిగోండి పాయింట్కి కొంచెం కటింగ్ వచ్చింది కింద, జస్ట్ కొంచెం ఇక్కడ కటింగ్ వచ్చింది చూడండి. ఇదిగోండి చూసారా, ఇదిగోండి ఈ టాప్కి కటింగ్ వచ్చింది ఇక్కడ కిందే, లోపలికి వెళ్ళిపోద్ది మనకి వేసుకున్న ప్రాబ్లం ఏముండదు. జస్ట్ ఓన్లీ 450 రూపీస్ అండి. 450 రూపీస్ డబుల్ XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ఇగో చున్నీ దీనిది, ఇది pant top, only 450 rupees. ఇలాంటి ఒక 3-4 ఉన్నాయి చూపిస్తాను, కానీ రెండే చూపించాను సిస్టర్. మిగతా వాటికి ఇట్లాగే చిన్న చిన్నవి ఉంటాయి, పెద్ద పెద్ద ఏం ఉండదు, డైలీ వేర్కి వేసేసుకోవచ్చు సిస్టర్. ఇది వచ్చేసి co-ord set double XL size అండి. ఇది వచ్చేసి దీని pant, just cost only 350 rupees అండి. ఇది వచ్చేసి ఎమ్మ వాళ్ళైనా ఎల్ వాళ్ళైనా తీసుకోవచ్చు అండి కార్డ్ సెట్. దీని కాస్ట్ వచ్చి జస్ట్ 450 రూపీసేనండి. 450 రూపీస్. సూపర్ ఉంది సిస్టర్, రీసెంట్గా పెట్టిన దాంట్లో అనమాట, చిన్న మిస్టేక్ ఉంది దీనికి. జస్ట్ ఓన్లీ ఎమ్మ వాళ్ళైనా ఎల్ వాళ్ళైనా తీసేసుకోండి, 450 రూపీస్.
ఇది కూడా త్రీ పీస్ డ్రెస్ అండి. ఎస్ వాళ్ళు, ఎమ్ వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఎస్ వాళ్ళు కానీ ఎమ్ వాళ్ళు కానీ తీసుకోండి. ఎల్ వాళ్ళకైతే వద్దు. ఎల్ ఏమన్నా ఇంకోటి కనుక ఉంటే నేను చెప్తాను. ఎల్ అయితే లేదు దీంట్లో. ఇది ఓన్లీ ఎస్ ఎమ్ వాళ్ళే తీసుకోండి. Cost only 450 rupees. అయితే మట్టుకి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రెల్లా వస్తుంది టాపు, పాయింట్, చున్నీ. ఇదిగోండి, ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Cost only 500 rupees అండి, 500. ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ తీసేసుకోండి సిస్టర్. ఇది వచ్చేసేమో చున్నీ, పాయింట్ సూపర్ ఉందండి, అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఓన్లీ 600 రూపీస్, 600. కాస్ట్లీ పీస్ అండి ఇది, కేవలం 600లోనే పెడుతున్నాను. ఇది కూడా ఎస్ వాళ్ళు కానీ ఎమ్ వాళ్ళు కానీ తీసుకోండి. దీని పాయింట్, చున్నీ అండి. ఇది 450 రూపీస్. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. ఎస్ వాళ్ళు కానీ ఎమ్ వాళ్ళు కానీ, ఎస్ ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ తీసేసుకోండి. 450 రూపీస్. సూపర్ పీస్ అండి ఇది, చిన్న మిస్టేక్ ఉంది అంతే. ఇది వచ్చేసి త్రీ పీస్ డ్రెస్ అండి. ఇదిగోండి చున్నీ, పాయింట్. ఇది వచ్చేసి ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ తీసేసుకోండి. జస్ట్ ఓన్లీ 500 రూపీస్. ఇది వచ్చేసి అంబ్రెల్లా టాపు, పాయింట్, చున్నీ. ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ బుక్ చేసుకోండి. ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ బుక్ చేసుకోండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్, 500 రూపీస్. ఇది కూడా ఎల్ వాళ్ళు కానీ ఎక్సెల్ వాళ్ళు కానీ తీసుకోండి. ఎల్ కానీ ఎక్సెల్ వాళ్ళు కానీ తీసుకోండి. ఇక్కడ డబల్ ఎక్సెల్ అని ఉంది, డబల్ ఎక్సెల్ సైజ్ రాదు. ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి సిస్టర్, ఎల్ వాళ్ళకి కూడా వద్దు, ఎక్సెల్ వాళ్ళు తీసుకోండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్ అండి. కానీ ఎల్ వాళ్ళు కానీ తీసుకోండి సిస్టర్ దీన్ని. ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ తీసుకోండి, 500 రూపీస్. ఎల్ వాళ్ళు కానీ ఎక్సెల్ వాళ్ళు కానీ తీసుకోండి. ఎల్ కానీ ఎక్సెల్ వాళ్ళు కానీ తీసుకోండి, ఓన్లీ 500 రూపీస్. ఎమ్ కానీ ఎల్ వాళ్ళు కానీ తీసుకోండి సిస్టర్. ఎమ్ కానీ ఎల్ కానీ కాస్ట్ వచ్చి 600 rupees. Per piece sister, same piece 55 pieces వరకు వచ్చాయండి. అసలు డ్యామేజ్ లేకపోతే స్పీడ్గా అయిపోయే పీస్ అనమాట ఇది. చిన్న మిస్టేక్ ఉంది. ఎస్ వాళ్ళు కానీ ఎమ్ వాళ్ళు కానీ ఎల్ వాళ్ళు కానీ ఎవరైనా బుక్ చేసేసుకోండి. జస్ట్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 రూపీస్. కార్డ్ సెట్ అండి ఇది. పాయింట్ వచ్చింది చూడండి, కార్డ్ సెట్ సిస్టర్. ఇది కూడా ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. 3 piece dress only 600 rupees మాత్రమేనండి. అద్దరిపోయిందండి పీస్. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. అంబ్రెల్లా టాప్ వస్తుంది, పాయింట్ చున్నీ రెండు ఉన్నాయి. Only 500 rupees. M L XL వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి sister, only 600 rupees. Only co-ord set అండి, 450 రూపీస్ అండి. ఇది కూడా మీరు ఎమ్ వాళ్ళైనా ఎల్ వాళ్ళైనా ఎక్సెల్ వాళ్ళైనా తీసేసుకోవచ్చు. Only 450 rupees. 3 piece dress అండి, pant chunni and top 450 rupees అండి. ఇది కూడా XXL 3 piece dress అండి, ఓన్లీ 450. వచ్చేసి ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి sister, only 450 3 piece dress. M వాళ్ళు బుక్ చేసుకోండి సిస్టర్, ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి, 500 రూపీస్ 3 పీస్ డ్రెస్ అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి sister, only 600 rupees 3 piece dress అండి. ఇది సూపర్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఎస్ ఎమ్ వాళ్ళు బుక్ చేసుకోండి, only 450 3 piece dress, pant chunni.
సారీ, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓన్లీ 600 రూపీస్. ఇది కూడా ఓన్లీ ఎమ్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్, ఎమ్ ఎల్ వాళ్ళు. కాస్ట్ వచ్చేసి వెరీ రీజనబుల్ కాస్ట్ అండి, ఓన్లీ 500 రూపీస్. ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది M L cost only 500, 3 piece dress sister. ఇదైతే ఎల్ వాళ్ళు ఎక్సెల్ అని ఉంది సిస్టర్ దీని మీద, బట్ ఎల్ వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? 500 రూపీస్ అండి, 3 పీస్ డ్రెస్. ఎల్ ఎక్సెల్ వాళ్ళు అయితే బుక్ చేసుకోండి, 3 piece dress 600 rupees. 3 piece dress just only 450 sister. ఇది కూడా డబల్ ఎక్సెల్ సైజ్ అండి, 3 piece dress just only 450 rupees అండి. ఇది ఎమ్ ఎల్ వాళ్ళు ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, 3 పీస్ డ్రెస్ 600 రూపీస్. ఇది వచ్చేసి ఎమ్ ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, only 500, 3 piece dress. M L XL వాళ్ళు బుక్ చేసుకోండి, ఓన్లీ 600, 3 పీస్ డ్రెస్. ఇది వచ్చేసి ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, చాలా బాగుందండి, 3 piece dress only 500 rupees. Book చేసుకోండి, 3 పీస్ డ్రెస్ వస్తుంది, ఓన్లీ 500. ఇది వచ్చేసి ఎస్ఎం వాళ్ళు బుక్ చేసుకోండి, 3 పీస్ డ్రెస్ 450 రూపీస్. ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి, కార్డ్ సెట్ ఎమ్ ఎల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి, 450 పీస్ డబల్ ఎక్సెల్ సైజ్ అండి, 3 పీస్ వస్తుంది, ఓన్లీ 450 రూపీస్ సిస్టర్. సిస్టర్ చెప్తున్నాను కదా, మళ్ళీ చెప్తున్నాను, ఖచ్చితంగా వీవింగ్ మిస్టేక్స్ అయితే 100% వస్తాయి. మీకు ఓకే అనుకుంటే తీసుకోండి, రిటర్న్ ఆప్షన్ అయితే ఉండదు, షిప్పింగ్ అయితే ఉండదండి. ఒకటి తీసుకుంటే 50, 2 తీసుకుంటే 70, 3 కానీ 4 కానీ తీసుకుంటే 100 రూపీస్ 70 రూపీస్ పడుతుంది. ఒకవేళ ఎక్కువ తీసుకున్నారనుకోండి వెయిట్ పెడతాను మీకు, వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ ఉంటుందండి. అన్నీ ఖచ్చితంగా డ్యామేజ్లు వస్తాయి, చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ అయితే ఉంటాయండి. Okay sister, bye, take care. Sister ఇంకొక 3 టాప్స్ ఉన్నాయి, చూపించడం మర్చిపోయానండి, వీటి మీద వేసేసాను. చూడండి, ఇవి డబల్ ఎక్సెల్ సైజ్ సిస్టర్. యాక్చువల్గా కాస్ట్లీ పీస్ మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది కొంచెం స్కెచ్ మార్క్ అయితే పడిందండి ఇక్కడ, మిస్ప్రింట్ లాగా. ఇది చూడండి, ఇదే ప్రాబ్లం అండి దీనికి, ఇంకా వేరే ప్రాబ్లం ఏం లేదు. అప్పుడు బల్క్ ఆర్డర్ వచ్చింది మీ అందరికి తెలుసు కదా. జస్ట్ చాలా కాస్ట్లీ పీస్ అండి, జస్ట్ ఓన్లీ 450లోనే ఇచ్చేస్తున్నాను. డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓన్లీ డబల్ ఎక్సెల్ వాళ్ళే బుక్ చేసుకోండి సిస్టర్. ఈ పీస్ అయితే కొంచెం ఎక్కువగా నలిగింది అనమాట, అందుకనే పక్కన పెట్టాము. చూడండి ఇదిగోండి, ఎక్కువగా నలిగింది, అందుకనే దీన్ని పక్కన పెట్టాను. డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓన్లీ 450 రూపీస్ మాత్రమే.